Hello friends, welcome back to our channel. ప్రతి భర్త విజయం వెనుక భార్య ప్రోత్సాహం, ఆమె పాటించే ధర్మం కీలక పాత్ర పోషిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. భర్త సంపాదన పెరగాలన్నా, ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉండాలన్నా కేవలం అతని ప్రయత్నం మాత్రమే సరిపోదు. గృహలక్ష్మిగా భావించే స్త్రీ యొక్క ఆచారాలు, ఆమె సృష్టించే సానుకూల శక్తి ఎంతో అవసరం. మన ప్రాచీన గ్రంథాలు, ముఖ్యంగా తాళపత్ర నిధి వంటివి ఈ శక్తిని ఆకర్షించే కొన్ని రహస్య నియమాలను వివరించాయి. ఈరోజు మనం ఆ పవిత్రమైన, శక్తివంతమైన ఆచారాల గురించి, వాటి వెనుక ఉన్న గూఢమైన అర్థాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జ్ఞానాన్ని స్వీకరించే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఈ విలువైన సమాచారాన్ని పూర్తిగా గ్రహించటానికి వీడియోను ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూడండి. భర్త సంపాదన పెరిగి ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండాలంటే భర్త ఉద్యోగానికి లేదా వ్యాపారానికి బయలుదేరిన తర్వాత కనీసం ఒక ముహూర్త కాలం పాటు, అంటే సుమారు నలభై ఎనిమిది నిమిషాల నుండి గంట వరకు భార్య బట్టలు ఉతకడం, నీళ్లు చల్లడం వంటివి చేయకూడదు. దీని వెనుక ఒక గూఢమైన శాస్త్రీయ కారణం ఉంది. బయటకు వెళ్లిన వ్యక్తి యొక్క శక్తి వలయం ఆ ప్రదేశంలో కొంతసేపు ఉంటుంది. ఈ శక్తి విజయాన్ని ఆకర్షించటానికి కేంద్రీకృతమై ఉంటుంది. ఆ సమయంలో బట్టలు ఉతకడం వంటి పనులు చేస్తే ఆ శక్తి భంగపడుతుంది. అలాగే భర్త ఇంట్లో నుంచి ఏ పని మీద బయటకు వెళ్ళినా ఆయన వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవడం, చెత్తను బయట వేయడం వంటివి చేయకూడదు. ఇలా చేయడం అశుభం. ఇలా చేస్తే ఇంట్లోని లక్ష్మీకళ బయటకు వెళ్ళిపోతుందని, భర్త ఆర్జనకు అవరోధాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. భర్త బయటకు వెళ్ళిన గంట తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. భర్త సంపాదన పెరగాలంటే భార్య తనను తాను ఒక గృహలక్ష్మిగా భావించి కొన్ని సౌభాగ్య చిహ్నాలను నిత్యం ధరించాలి. ప్రతిరోజు స్నానం తర్వాత ముఖానికి, పాదాలకు పసుపు రాసుకోవాలి. ఇది కేవలం అందానికే కాదు, అదృష్టానికి కూడా ప్రతీక. పసుపు రాసుకున్న ముఖం లక్ష్మీ కళతో ప్రకాశిస్తుంది. వివాహమైన ప్రతి స్త్రీ పాపిడలో కుంకుమ ధరించాలి. ఇది భర్తకు రక్షాకవచంలా పనిచేస్తుంది. లక్ష్మీదేవి కొలువై ఉండే పవిత్ర స్థానాలలో పాపిడి ఒకటి. చేతులకు గాజులు, ముఖ్యంగా మట్టి గాజులు లేకుండా ఉండకూడదు. గాజుల గలగల శబ్దం ఇంట్లోని ప్రతికూల శక్తిని పారద్రోలి సానుకూల తరంగాలను వ్యాపింపచేస్తుంది. తలలో సువాసన వెదజల్లే పువ్వులు ధరించటం శుక్రగ్రహ అనుగ్రహాన్నిచ్చి ఇంట్లో సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని నింపుతుంది. ఈ పంచమంగళాలను స్త్రీలు నిత్యం ధరించి ఉండాలి. ఇవి కేవలం ఆభరణాలు కావు, అవి స్త్రీ సౌభాగ్యానికి, ఇంటి ఐశ్వర్యానికి రక్షణ కవచాలు. అంతేకాదు, సూర్యోదయం మరియు సూర్యాస్తమయ సమయాలలో నిద్రించడం అంటే దరిద్రాన్ని ఆహ్వానించడమే. ఆ సమయంలో దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. ప్రతిరోజు వంట చేసిన తర్వాత అన్నం వడ్డించడానికి ముందు రెండు మెతుకులకు ఆవు నెయ్యి కలిపి వంట చేసిన పొయ్యిలో అగ్నిదేవుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి, అగ్నిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం వంటి రోజులలో భర్త క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి చేయకూడదు. ఇలా చేయడం వల్ల జీవశక్తి క్షీణించి ఆర్థిక నష్టం కలుగుతుంది. ఈ విషయాన్ని భార్య ప్రేమగా నచ్చజెప్పాలి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను ఉతకకుండా మళ్లీ ధరించకూడదు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. కనీసం మంచినీటిలో ఒకసారి జాడించి ఎండలో ఆరవేసి ఆ తరువాత మాత్రమే ధరించాలి. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆవునేయితో దీపం వెలిగించి కనకధార స్తోత్రం లేదా శ్రీ సూక్తం చదవాలి. ఈ స్తోత్ర పారాయణం చేసే ఇంట లక్ష్మీదేవి బంగారు వర్షం కురిపిస్తుందని ప్రతీతి. పూజలో నైవేద్యంగా పెట్టిన ఖర్జూరాలను పూజ తర్వాత ఒక డబ్బాలో భద్రపరుచుకోవాలి. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఆయనకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని ఆయన చేతిలో పెట్టి తినమని చెప్పాలి. ఆ తర్వాత ఒక గ్లాసు నీళ్ళిచ్చి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపాలి. ఇలా చేయడం వల్ల ఆయనకు రోజంతా అమ్మవారి రక్షణ ఉంటుంది. ఈ నియమాలను పాటించి మీ భర్తతో కలిసి, పిల్లలతో కలిసి ఆనందంగా, ఐశ్వర్యంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.